హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే వీడియోస్ సరిగ్గా చేయటం లేదు, లాంగ్ వీడియోస్ చాలా రోజులు అవుతుంది. నా స్టాండ్ కొంచెం రిపేర్ వచ్చిందనమాట. కొత్త స్టాండ్ ఒకటి తీసుకోవాలి. అది తీసుకున్నాక వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ అప్పుడు చేస్తానన్నమాట. ప్రస్తుతానికైతే అన్ని షార్ట్ వీడియోస్, అది కూడా ఒక చేత్తో పట్టుకొని వీడియో తీయటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అన్నీ కరెక్ట్గా తీయలేకపోతున్నాను. ఇప్పుడు నేను నా ముందేసుకున్న బట్టలన్నీ నేను స్టిచ్ చేసినయే. ఇవి చాలా టిప్స్తో అంటే బిగినర్స్కి ఉపయోగపడే టిప్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ నేను తీయడానికి నాకు కుదరలేదు. ఇప్పుడైతే నేను కుట్టిని చూపిస్తాను. ఫస్ట్ కొన్ని మీషోలో ఆర్డర్ చేసిన ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే బట్టలు చూపించేస్తాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు, ఇవి ఇచ్చి పంపించేసేయాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది. నేను మధ్యాహ్నంకే ఫినిష్ చేశాను, కానీ వాళ్ళు రాలేదు. ఇవన్నీ కూడా ఫంక్షన్ బట్టలు. ఆల్రెడీ నేను ఒక దీని మీద లంగా అనమాట. అది ఫిల్ట్ ఎలా వేయాలి, ఇవన్నీ రెడీమేడ్. ఇది రెడీమేడ్ లెహంగా అనమాట. దాన్ని మనం ఎలా ఆల్టరేషన్ చేసుకోవాలనేది ఈ వీడియో అనమాట. దాని లాంగ్ షార్ట్ వీడియో అయితే ఒకటి చేశాను. అలానే ఇంకోటి కూడా తీసుంది, కానీ అది వాయిస్ చెప్పి పెడతాను. ఇంకొక అంటే ఒక్కోటి ఒక్కో రకం. బార్డర్ వస్తే ఎలా మనం ఫిల్ట్ వేసుకోవాలి, బార్డర్ రాకపోతే ఎలా వర్క్ వచ్చిన దానికి ఎలా ఫిల్ట్ వేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియో పెడతాను. దీనికైతే ఆల్రెడీ పెట్టాను. ఇంకొకటి ఉంది, ఇంకొక లెహంగా కూడా మన దగ్గర ఉందన్నమాట. ఈ లెహంగా ఇదైతే కలీస్ కటింగ్ వచ్చింది. దీన్నైతే ఎలా చేయాలనేది నేను వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం అర్జెంటు. అవంటే మనకి కొంచెం టైం కాదు, కుట్టేటప్పుడు తీసాను. ఒక చేత్తో తీయటం అనేది కష్టంగా ఉంటుంది, అందుకని చెప్పేసి నేను తీయలేదు. స్టాండ్ తీసుకొచ్చాక మళ్ళీ ఎలాంటివి మనకు వస్తూ ఉంటాయి, అప్పుడు తీసుకోవచ్చులే. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మాత్రం అడగండి, నెక్స్ట్ వచ్చినప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ అయితే నేను స్టిచ్ చేసి చూపిస్తాను. ఇవి ఆల్రెడీ ఇప్పుడు వస్తారు వాళ్ళు తీసుకెళ్ళడానికి. ఇవన్నీ కూడా ఫంక్షన్ బట్టలే, ఆల్రెడీ 2 కుట్టేసాను, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇవి ఇంకా ఇంకొక 2 జతలు అనమాట. ఇది మనం ఆల్రెడీ నేను లంగా చూపించాను, లెహంగా అనమాట. రెడీమేడ్ లెహంగా తీసుకొచ్చుకొని వాళ్ళు సైజ్ చేయించుకున్నారు. హైట్ ఒక 6 ఇంచెస్ లెస్ చేయాలి. అలా చేయాలి అనేది కటింగ్ చేయకూడదు.
డాడీ కొట్టేయడానికి కొత్త బుక్స్ కదా, ఎలా కొట్టేస్తారు?
నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ బ్లౌజ్ అనమాట. వీళ్ళు ఏంటంటే షార్ట్ బ్లౌజ్ కాదు, అలాగని లాంగ్ బ్లౌజ్ కాదు, ఇలాగా మీడియంగా ఇది వచ్చేసి 17 ఇంచెస్ వచ్చింది అనమాట. ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నారు. లేస్ అయితే లెహంగాకే వచ్చేసింది. నేనైతే సింపుల్గా, వాళ్ళు సింపుల్గా స్టిచ్ చేయమన్నారు. నెక్ అయితే ఇలా స్టిచ్ చేశాను. మనకు లైటింగ్ కూడా చాలా తక్కువ ఉండిద్ది అనమాట. ఇలా అనమాట స్టిచ్చింగ్ చేసి బ్యాక్ హుక్స్లు అనమాట. బ్యాక్ హుక్స్ సింపుల్గా ఇలా అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇది ఒకటి. ఇది ఆల్రెడీ లెహంగా వాళ్ళ దగ్గర ఉంది, మన దగ్గర లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఈ లెహంగా కూడా చాలా బాగుంది. ఇంకొక లెహంగా అయితే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి చేసి పెడతాను, అది చూడండి. ఇది కూడా ఫుల్ థ్రెడ్ వర్కే, కాకపోతే ఇది కుట్టినంతసేపు మా ఇల్లు నా ఒళ్ళు మొత్తం మెరిసిపోతుంది అనమాట. బాగా ఈ చెంకి అది ఇది అనేది రజను రాలిపోతుంది.
కలర్ అయితే ఇక చూడండి గ్రీన్ కలర్, అలాగే ఇది నల్లపచ్చ అంటారు కదా, నల్లపచ్చ రంగు బార్డర్ ఇచ్చారు. వర్క్ కూడా చాలా బాగుంది, కానీ ఈ రజన అనేది రాలిపోతుంది మా ఇల్లు ఒళ్ళు మొత్తం. ఇదైతే మనకి కలీస్ కటింగ్ ఇచ్చారనమాట. ఇక మీకు కుట్లు కనిపిస్తున్నాయి కదా, కలీస్ కటింగ్ ఇచ్చారు. వీటిని నేను ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసాను. దీంట్లో మనకి ఇలా కలీస్ కటింగ్ కాకుండా నార్మల్ కటింగ్ అయితే మాత్రం ఫిల్ట్ వేసుకోవచ్చు, కనపడకుండా కనపడేటట్టు ఎట్లా వేసుకోవాలి ఏంటనేది ముందు ముందు వీడియోస్లో నేను చూపిస్తాను. నాకు స్టాండ్కి కొంచెం ఇబ్బంది అయ్యి తీసుకోవాలి, ప్రస్తుతానికైతే మనీ లేవన్నమాట, వచ్చాక అప్పుడు. ఇది ఒక లెహంగా, దీని మీదకి ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం ప్లెయిన్ ఇచ్చేసారు, సింపుల్, ఏం వర్క్ అనేది లేదు. ఇంకా నేను మరీ అంత ఉండేది ఎందుకులేని ఇట్లా మూడు నొక్కులు మెడ పెట్టేసి దీనికైతే లేసేసాను అనమాట. ఇలాగా ఇది ఒక లేయరు, సెకండ్ లేయరు, హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా సన్నగా కుచ్చి పెట్టేసి దీనికి కూడా లేసేసాను. వెనకాల వచ్చేసి హ్యాంగింగ్స్ సింపుల్గా. ఈ లెహంగాలో మనకి క్లాత్ వచ్చింది కదా, ఆ క్లాత్తో వేసాను అనమాట. ఇది ఒక జత, ఇది కూడా పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్ పట్టు లంగానే తీసుకున్నారు. దీనికి వచ్చేసి ఒక్క నిమిషం. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకి వాళ్ళు పట్టు లంగానే తీసుకున్నారు. పెద్ద బార్డర్ వచ్చింది, 12 అంగుళాలు ఉందన్నమాట. దీనికి బార్డర్కి ఎంత బార్డర్ ఉంటే అంత బార్డర్ ఫాల్ వేసేసాను. లోపల కాటన్ది ఫాల్ వేసాను. బ్లౌజ్ పీసులు ఇచ్చారనమాట. లెహంగా లాగానే స్టిచ్ చేశాను, లంగా లాగా కాకుండా పైన ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసేసి అలానే బెల్ట్ వేసేసాను. మనకి లంగా లాగా కాకుండా ఇలా లెహంగాగా. ఇది ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుండిద్ది, కానీ నాకు కొంచెం ఐరన్ చేయడానికి ధైర్యం చాలదలేదు. మనకి శారీ ఒకటి కాలింది కదా, అందుకని చెప్పేసి అందుట్లో దీనికి మనకి పాలిస్టర్ లైనింగ్ ఇచ్చారనమాట వాళ్ళు. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇవన్నీ నీట్గా మడతేసి ఇవ్వాలి. దీని మీద బ్లౌజు ఇది నేను ఉన్నంత లెంత్ పెట్టేశాను. ఇప్పుడు కుట్టిన రెండు, ఇప్పుడు మీకు చూపించిన రెండు, ఇంకొక జాకెట్ కుట్టాను కదా, అది వచ్చి 17 ఇంచెస్, 17 అంగుళాలు. ఇది వచ్చేసి 19 ఇంచెస్. మనకి అంతదైనా పర్లేదు, ఫుల్ జాకెట్ ఇచ్చారు దీనికైతే, అంత లెంత్ రాలేదు, క్లాత్ ఉన్నంత వరకు పెట్టేసేసాను సింపుల్గా. ఇగో నెక్ దగ్గర కూడా ఇట్లా బార్డర్ ఏమన్నారనమాట, రౌండ్ నెక్ బార్డర్ వేసేసి కింద చిన్న ప్యాచ్ వర్క్ వేసేసి లేసేసాను అనమాట. ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. మనకి లంగా క్లాత్ పెట్టి నేను పైపింగ్ వేసేసాను. వెనక ఉక్సులు అలాగే ఇవి సింపుల్గా లేసేసి ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చాను అనమాట.
ఇవి మనకి కస్టమర్స్ చెప్పినట్టు స్టిచ్చింగ్ చేస్తే ఓకే, కానీ కస్టమర్స్ మళ్ళీ ఇవి అన్నీ కొత్త కొత్త కస్టమర్స్ అనమాట. ఇప్పుడు నేను చూపించినవి పాతవి అయితే మనకు కొంచెం అలవాటు ఉండిద్ది కాబట్టి వాటిలో ఇంకా ఏమన్నా కొంచెం వాళ్ళు మనీ పెట్టగలరు, లేదంటే మనకి ఇంకా ఇట్లా కుడితే వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళకి ఎలా నచ్చుతుంది అదని ఒక చిన్న అవగాహన అయితే ఉండిద్ది, అంతే అనమాట. ఇప్పుడు ఇవైతే మీకు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ చేయండి. ఇవి మనం సింపుల్గా స్టిచ్ చేసినవి. ఇంకొకటి అని చెప్పా కదా, అదైతే నేను షార్ట్ వీడియో పెడతాను. ఇవన్నమాట అలా.